నేను ఖచ్చితంగా చెప్పలేను కానండి, వైసీపీకి అయితే మేము ఓటు వేయం.
ఓకే.
Battula Balarama Krishna వస్తాడండి, గ్యారంటీ, సమస్య లేదు. ఎంచేతంటే pawan kalyan వీళ్ళు ఇద్దరు పొత్తులు వలన మొత్తం ఎక్కువ కాపు వర్గం ఎక్కువ ఉంది ఇక్కడ. ఆ కాపు వర్గంలో battula balarama krishna వస్తాడని కొత్త క్యాండిడేట్ కాబట్టి అతను కూడా దేవాలయాలు కట్టించి మంచి సేవ చేస్తున్నాడు ప్రజలకి. అంచేత 100% ఖచ్చితంగా గ్యారంటీగా battula balarama krishna వస్తాడని మేము భావిస్తున్నాం.
రాజా గారికి అవకాశం లేదంటారా?
రాజాగారు ఒకసారి చేసిన, రాజాగారు చెడ్డని మేము అనం. రాజాగారు ఒకసారి చేసిన తర్వాత ఎంత గొప్ప వ్యక్తి అయినా ఎంతో కొంత ఉంటుంది బ్యాడ్. అది జగన్ మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది.
అంటే ఇప్పుడు
జగన్ మీద వ్యతిరేకత వల్ల రాజాకి తక్కువ. రాజాకి నెంబర్ 1 మనిషి, కానీ ఈ జగన్ అధికారంలోకి వస్తాడని భయంతో జగన్ అధికారంలోకి వస్తే దోషేస్తున్నాడు, నాశనం చేశాడు, సర్వనాశనం అయిపోయింది రాష్ట్రం అని ప్రతి ఒక్కళ్ళు ఊహనం. అది
అయితే ఇప్పుడు మన ఏపీ నుంచి సీఎంగా ఆయనకు వచ్చే అవకాశం లేదంటారా?
సీఎం అవకాశం ఎట్టి పరిస్థితులు 100%లో 1% కూడా ఉండదండి జగన్కి, ఉండదండి. ఇలా చెప్తున్నాను నేను. కడపలోనే అక్కడే కటకటలాడిపోతాడు షర్మిలాళ్ళు బయలుదేరాక. అది
ఇప్పుడు పొత్తు కలిసి రావడం వల్ల మనకి మంచి జరిగే అంటే
మంచి జరుగుద్దండి. పొత్తు జరగడం వల్ల మంచి జరుగుద్దండి, గ్యారంటీగా మంచి జరుగుద్ది. మా నియోజకవర్గం అయితే ఫుల్ బాగా పని అవుద్ది. ఎంచేతంటే మాకు వర్గం, సామాజిక వర్గం ఎక్కువ ఉంది వాళ్ళ వర్గం. ఆ వర్గంలో ఇతను బాగా బెనిఫిట్, బాగా మంచి మంచి వ్యక్తి ఇతను, అది బలరామకృష్ణ. అది మా ఉద్దేశం.
మీరు ఏం చేస్తారు?
ఏమండి, నేను వ్యవసాయం అండి, వ్యవసాయం.
మీరు మనకి వైసీపీ నుంచి పెన్షన్లు కానీ లేదంటే పథకాలు ఇస్తున్నారు అంటున్నారు, అవన్నీ అందరికీ అందుతున్నాయి అంటారా?
పెన్షన్లు కామన్ అండి, ఎవడు వచ్చినా పెన్షన్లు అనేది కామనే, అది కామన్ బడ్జెట్. అది ఇప్పుడు ఈడొస్తే తీసేస్తాం, ఆడొస్తే ఇవ్వటం అనేది ఏమీ లేదు. అది కామన్ వర్క్ అది. అని చేత ఏమీ భయం లేదు పెన్షన్కి.
పథకాలు ఇస్తున్నారు కదా రైతు.
పథకాలు కూడా 100కి 100 మందికి రావటం లేదండి. ఒకడికి వస్తే 10 మందికి రావటం లేదు. ఈ అమ్మఒడి కూడా చాలా మందికి రావటం లేదు పిల్లలకి. ఈ రైతు బంధు, ఈ రైతు మిత్ర, ఈ రైతు భరోసా కూడా ఒకడికి వస్తే 10 మందికి రావటం లేదు. అదండి విషయం.
అయితే ఈసారి తప్పనిసరిగా మన battula balarama krishna గారు గెలిపించుకుంటాం.
100% battula balarama krishna గ్యారంటీగా వస్తాడండి ఈసారి.
Okay sir, thank you.
అదే
అంటే మీ ఓటు ఎవరికి వేస్తారని?
నేను తెలుగుదేశం పుట్టిన కాడి నుంచి తెలుగుదేశమే, దానికే వేస్తాను.
ఓకే
వచ్చినా రాపోనా దానికే, ఇంక రెండో దానికి మారి పని లేదు. ఇంకా
ఓకే. అంటే బలరామకృష్ణ గారు janasena నుంచి చేస్తున్నారు కదా,
జగన్ వల్ల వ్యతిరేకత అండి ఎక్కువ.
ఆయనకే వేస్తాం కదా మరి, అది తెలుగుదేశమే కదా.
కలిసి వస్తున్నారు కదా, దానికి వేస్తారని.
బత్తుల బలరామకృష్ణ వస్తే మాకు చంద్రబాబుకి వేసినట్టే మేము ఇంకా లెక్క ఓటు.
దానికి అది బలరామకృష్ణ కూడా తెలుగుదేశమే కదా అది.
అది చంద్రబాబు చూసే వేస్తున్నామండి మేము ఓటు.
ఓకే
చంద్రబాబును చూసే బత్తుల బలరామకృష్ణకి వేస్తున్నాం. బత్తుల బలరామకృష్ణ నగ్గితే చంద్రబాబు నగ్గినట్టు అని భావించున్నాం మేము. అదే అండి.
ఓకే.
మరి ఇద్దరిలో ఎవరు వస్తారంటారు? మీ ఓటు ఎవరికి వేస్తారు?
చంద్రబాబు పార్టీ చేస్తాం.
ఏదండి?
చంద్రబాబు నాయుడే.
ఓకే. అంటే ఇప్పుడు బలరామకృష్ణ గారు janasena నుంచి వస్తున్నారు కదా,
ఆయన వదిలి
ఆయనకే వేస్తారంటారు.
ఆయనకే వేస్తామండి.
ఓకే. అంటే ఎందువల్ల అంటారు? ఇప్పుడు మన రాజా గారు ఏం చేయలేదా? లేకపోతే మనకి పెన్షన్లు రావడం కానీ, లేకపోతే రైతు భరోసా కానీ?
రైతు వస్తున్నాయి, రావడం వస్తలేదు. మా కులమోడు వాడు.
ఓకే.
అదే.
అంటే ఆయన
నేను ఖచ్చితంగా చెప్పలేను కానండి, వైసీపీకి అయితే మేము ఓటు వేయం.
ఓకే.
మీకు దానికి కారణం కూడా నేను చెప్తున్నాను. ఒకసారి మీరు కెమెరా అటు తిప్పండి, మీకు ప్రూఫ్తో మరో చూపిస్తున్నాను నేను. ఆ ఇల్లు సగం పడిపోయింది, అది 3 సంవత్సరాలు అయింది పడిపోయి.
ఓకే.
మీకు ప్రూఫ్తో సహా చూపిస్తున్నాను.
ఓకే.
మేము ఇదండి, ఇది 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 ఆ బరకం కప్పారు కదా, అది 3 సంవత్సరాల నుంచి మేము దానికోసం సాయం కోసం తిరుగుతున్నాం, మాకు ఏ సాయం అందలేదు.
ఓకే. ఓకే.
ఒకటి. రెండోది, మా అబ్బాయికి అమ్మఒడి వచ్చింది. ఓకే, 4 సంవత్సరాలు 4 పదులు 40, 4 5 వచ్చింది. నా జీవితం నెలకి 20,000. 3 సంవత్సరాల నుంచి ఆ ఉద్యోగం పోయింది.
ఎందువల్ల అంటారు?
బిల్లులు ఇవ్వలేదు, కాంట్రాక్టర్ బిల్లులు ఇవ్వలేదు.
ఓకే.
బిల్లులు ఇవ్వకపోవడం వల్ల నా నెల 20,000 జీతం వాళ్ళ కంపెనీ మూసేసాడు.
ఓకే.
నాకు ఎంత లాస్ అంటారు ఇప్పుడు?
మనీ.
అదొకటి.
ఓకే.
ఇంకొకటి, మా అమ్మగారికి, ఆవిడకి రేషన్ కార్డులో 58,000 వయసు, రేషన్ కార్డులో.
ఓకే.
దానివల్ల ఆసరా తీసి రాలేదు, సారీ అభయహస్తం రాలేదు.
ఓకే.
ఇంకొకటి ఆధార్ కార్డులో 60,000 దాటింది, అభయహస్తం రావాలి. 2 క్యాన్సిల్. అంటే మాకు వచ్చి ప్రభుత్వం తరఫున ఏ సహాయం అందలేదు.
అంటే ఇప్పుడు 60 దాటిన తర్వాత రావాలి కదా, ఎందుకు రాలేదంటారు?
అంటే రేషన్ కార్డులోనేమో అభయహస్తం ఎంటర్ చేశారు, ఆసరాకేమో 60,000 ఎంటర్ చేశారు.
ఓకే.
అది మిస్టేక్ మంద కాదు కదా, వాళ్ళదేగా మిస్టేక్, చెయ్యాలిగా, అది చేయలేదు.
అవునవును. అవును. ఓకే.
సో ఇంకెలా వేస్తాం ఓటు అంటే వాళ్ళ పార్టీ వాళ్ళకి వాళ్ళు చేసుకుంటారు.
కరెక్ట్.
ఇంకొకటి, మా ఇల్లు చూసారు కదా ఎలా ఉందో, కనీసం మాకు కనీసం ఆ స్థలమన్నా ఇస్తే అదన్నా కట్టుకునేవాళ్ళం, అది కూడా లేదు.
ఆ!
మా మిస్సెస్ పేరుని పెట్టుకుంటే అది కూడా లేదు. నేను 3 సంవత్సరాల నుంచి ఖాళీగా రోడ్డు అంటే బేవర్స్గా తిరుగుతున్నాను, ఇంట్లో వాళ్ళు పెడితే తింటున్నాను.
ఓకే.
మా నాన్నగారికి వచ్చే పెన్షన్ అది మాత్రం వస్తుంది, దానికి కూడా 100 ఆంక్షలు, అదని ఇదని ఎప్పుడు వద్దో ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు ఊడిపోద్దో తెలియదు. కరెంటు బిల్లు మేము కట్టుకోలేకపోతున్నాం, అసలు మా వల్ల అవ్వట్లేదు.
ఓకే.
ఇంటి పనులు అవి ఇవి ఇవి అన్నీ కట్టుకుని ఫ్యామిలీ మెయింటైన్ చేసుకోవాలంటే ఇంత చిన్న ఫ్యామిలీలో కూడా 20,000 పైన అయిపోతుంది. మాకు వచ్చే ఆదాయం ఏంటంటే 8,000. ఎందుకంటే మా మిస్సెస్ అయితే ప్రైవేట్ టీచరు, ఆవిడ 4,000 5,000 వస్తుంది, ఆవిడకి ఆయనకు 3,000.
ఓకే.
నేను నెలకు 10,000 అప్పు చేసిన 18 లక్షలు అప్పు అయ్యాను నేను. ఇది మా పరిస్థితి.
ఇప్పుడు పెన్షన్ గాని, రేషన్ గాని ఇంటికి తెచ్చిస్తున్నారు వాలంటీర్స్ అంటున్నారు కదా!
రేషన్ ఆవిడెత్తా, మేము ఎక్కడ తెచ్చిస్తున్నాం? మా వాలంటీర్ అయితే ఎప్పుడూ రేషన్ తేలేదు.
ఆ బండి ఎక్కడ ఉంటే అక్కడ ఇప్పుడు ఏదో పని మీద బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారండి. ఆ సందులోనో ఆ సందులోనో ఎక్కడో ఉంటాడు. వాళ్ళు ఎప్పుడు పొద్దున 8 దాటాక 9 దాటాక వస్తారు. సాయంత్రం వరకు ఎప్పుడు ఏ టైం ఉంటారో తెలియదు. మనం పొద్దున్న నుంచి ఆడి కోసం మనం ఎక్కడ వెయిట్ చేస్తాం, పలానా డేట్కి వస్తారు అని ఒక ఇన్ఫర్మేషన్ ఉంటే ఓకే. పెన్షన్ అయితే ఓకే, పెన్షన్ అయితే వస్తుంది.
అదే పెన్షన్ అనేది ప్రతి నెల 1వ తారీఖునే తీసుకొచ్చి ఇస్తున్నారు అంటున్నారు.
ప్రతి నెల 1వ తారీఖున వచ్చేయట్లేదు కానండి,
అన్నీ కూడా మనకి టైం టు హ్మ్.
వాలంటీర్ తరపున వ్యవస్థ వల్ల ఉపయోగం ఉందంటే మాత్రం అది మాత్రం పూర్తి అబద్ధం అంతే. ఒక్క పెన్షన్ మాత్రం ఉపయోగం అంతే, దాని తప్ప దేనికి ఉపయోగం లేదు. అది గవర్నమెంట్ తరపున పనులు కార్యక్రమాలు ఉంటాయి కదండి. ఇప్పుడు పంచాయతీలో కూర్చుంటారు వాళ్ళు, వాళ్ళు బయటికి రారు, వాళ్ళ పనులు వీళ్ళు చేస్తారు.
ఓకే.
మేము వెళ్ళి చేయించుకోగలం, అయ్యి మేము మీ సేవలో కూడా చేయించుకోగలం.
అవును.
ఇప్పుడు మీ సేవ వ్యవస్థ కూడా నాశనం అయిపోయింది కదా. ఏంటి వాళ్ళు వచ్చినప్పుడు మేము 10 దాకా వెయిట్ చేయాలి. మళ్ళీ మీ సేవ అంటే 6ంటికి తీస్తాడు, మేము వెళ్ళేవాళ్ళం, చేయించుకునేవాళ్ళం. సరే సాయంత్రం 8ంటికి 9ంటికి వెళ్ళేవాళ్ళం. ఇలా సాయంత్రం 10, పొద్దున్న 10ంటికి వచ్చి సాయంత్రం 5ంటికి జంపేళ్ళు. ఇలా ఎవ్వరూ ఉండరు, మాకు ఏ పనులు అవ్వవు. అది మన పరిస్థితి ప్రస్తుతం ఉన్న వైసీపీ ప్రభుత్వం పరిస్థితి అది. దానికి ఎలా ఓటేస్తామండి?
అదే.
అది పరిస్థితి.
Okay sir.
మా సీటు టీడీపీకి వచ్చి ఉంటే బాగుండేది.
Okay.
సో వచ్చింది కాబట్టి ఆయనకే సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా.
అదే సార్, కలిసి వస్తున్నారు కదా!
నేను ఖచ్చితంగా అసలు సమస్య లేదు దాంట్లో. మా ఇంటి మీద కూడా పోస్టర్ అంటించుకుంటే పీకేసీ ఖచ్చితంగా ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
ఆయనకి సపోర్ట్ ఉందంటారు, ఇస్తారా అని? ఓకే.
కాకపోతే ఒకటండి, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళే ఆయనకి ఏమైనా దెబ్బేస్తే దెబ్బేయాలి.
ఓకే.
అంటే ఇద్దరు ఒకటే క్యాస్ట్ కదా, మరి మిగతా క్యాస్ట్లన్నీ ఆయనకి సపోర్ట్ చేస్తాయి.
అదే.
వాళ్ళ క్యాస్ట్ వాళ్ళే హ్యాండ్ ఇస్తే మనం ఏం చేయలేము. మరి వాళ్ళందరూ కలిసి వస్తే కలిసి వచ్చినట్టే.
ఓకే.
వాళ్ళ ఆయన అదృష్టం, మరి మనం ఏం చేయలేము దానికి. అంగబలం అర్ధబలం ఉంటే పర్వాలేదు, వాళ్ళకి అంగబలం ఉంది అర్ధబలం ఉంది, రెండు ఉన్నాయి. మరి ఈయనకి ఏ బలం ఉందో నాకు తెలియదు, మరి కొత్తగా వచ్చారు కాబట్టి. సో నిరూపించు, మిగతా వాళ్ళందరూ సపోర్ట్ చేస్తారండి ఖచ్చితంగా దీనికి.
ఓకే. ఈసారి అయితే రాజా గారికి వచ్చే అవకాశం లేదంటారా?
లేదని కూడా నేను చెప్పలేను, ఎందుకంటే మరి ఆడవాళ్ళు ఎట్టుంటారో తెలియదు. మీకు అదే చెప్పాను మీకు, వాళ్ళ క్యాస్ట్ మరి అందరూ వన్ సైడ్ అయిపోయి మనోడిని గెలిపించాలి, ఏమో టీడీపీ వీళ్ళు కమ్మోళ్ళ తరపున ఉంటాడో లేకపోతే ఇంకొకళ్ళ తరపున ఉంటాడో అనుకుంటే దెబ్బ అవుతాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈయన మనోడే మన తరపునే ఉంటాడు అనుకుంటే కొంచెం ఇబ్బంది పడతాడు.
ఓకే.
అది విషయం. అందుకే
మన jakkampudi raja గారు పోటీ చేస్తున్నారు.
అవును.
janasena నుంచి battula balarama krishna గారు పోటీ చేస్తున్నారు. మీ ఓటు ఎవరికి వేస్తారు?
అవును. బత్తుల బలరామకృష్ణకి.
ఎందువల్ల అంటే మీకు పెన్షన్ కానీ అన్నీ వస్తున్నాయా లేదా? ఎలా ఉంది?
పెన్షన్ వస్తుందండి, పెన్షన్ వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే 83 తెలుగుదేశం వచ్చిన కాడి నుంచి తెలుగుదేశానికే ఓటేస్తున్నాను నేను.
ఓకే.
దాని గురించి ఈయన తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి దీనికే చేస్తాను.
అంటే రాజా గారు అంతా చేశారంటున్నారు రోడ్లు.
రాజా గారు తప్పు అంటానికి లేదండి, రాజా గారిని తప్పు అంటానికి లేదు.
లోకల్ నాయకులు ఉంటారు కదండి, లోకల్ నాయకులు.
ఓకే.
ఊళ్ళో పాలిటిక్స్ని బట్టి ఊళ్ళో జనాన్ని బట్టి మేము పోతాం, కానీ మా ఇండివిజువల్గా మేము ఆలోచించుకుని ఒకటి వేయమండి.
ఓకే.
అదండి.
Okay sir. Thank you. నుంచి battula balarama krishna గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి jakkampudi raja గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరులో ఎవరు వస్తారంటారు?
నాకు janasena వస్తుంది.
మీ ఓటు ఎవరికి?
నేను జనసేనకే వేస్తాను.
ఓకే. ఎందువల్ల?
ఎందువల్ల అంటే నేను telugu పక్కా తెలుగుదేశం, ఇంకా ఆ పక్కనే చేస్తాం.
అంటే రాజా గారు కూడా కొద్దిగా అభివృద్ధి చేయడం కానీ, రోడ్లు కానీ అన్నీ చేస్తున్నారు అంటున్నారు. మనకి పెన్షన్లు వస్తున్నాయి అంటున్నారు. అన్నీ అభివృద్ధి జరుగుతుంది అంటున్నారు.
అది ఈ ఈడు చేస్తామంటే పైనుంచి వస్తున్నాయి అన్నీ, పైనుంచే వస్తున్నాయి.
కానీ మరి అయిపోవడానికి కాదు. అదే. ఓకే. బలరామకృష్ణ గారికి వస్తుంది అంటారు.
నాదేమో అది, నా పార్టీ అది, అంతే.
ఓకే. పైన మరి అధికారులు అయితే మరి ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు జగన్ గారితో పోల్చుకుని మరి ఇద్దరు ఎవరు వస్తారంటారు?
అధికారంలో కూడా వాళ్ళే వస్తారు.
మీ అభిప్రాయం?
అధికారంలో కూడా మళ్ళీ ఈసారి చంద్రబాబే, చంద్రబాబు ధీమా పక్కా.
చంద్రబాబు వస్తారంటారు.